ఏంటి బ్రదరు, విద్యార్థులందరూ కూడా ఆర్ట్స్ కాలేజ్ విద్యార్థులందరూ కూడా రోడ్డు పైకి వచ్చి ధర్నా చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఫెసిలిటీస్ మంచిగా లేవంటున్నారు, ఇప్పుడు ఎగ్జామ్ ఫీజులో కూడా అవకతవకలు జరుగుతూ ఉంటారు. ఏం చెప్తారు?
నా పేరు మందా నవీన్, నేను osmania university చదువుతున్నాను. అలాగే నేను పీడిఎస్ విద్యార్థి సంఘ నాయకత్వం వహిస్తున్నాను. నేను హైదరాబాద్ జిల్లా అధ్యక్షుని కూడా. నిజానికి ఇక్కడ యూనివర్సిటీ అని చెప్పుకోవడానికే యూనివర్సిటీ, కానీ ఇక్కడ అవకాశాలు కానీ ఇక్కడ సదుపాయాలు మనం ఒకసారి చూసుకున్నట్లయితే, ఎందుకంటే మేము అనుభవిస్తున్నాం ప్రత్యక్షంగా. ఎక్కడో బయట నుంచి వచ్చి ఇక్కడ ఏదో జరుగుతుందనేటువంటి విషయాన్ని మాట్లాడతలేదు. మేము ఇక్కడ ప్రత్యక్షంగా ఉంటున్నాం కాబట్టి కొన్ని విషయాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నా, దృష్టికి తీసుకొస్తున్నాను మీడియా ముఖంగా. ముఖ్యంగా ఈరోజు మా సోషల్ డిపార్ట్మెంట్లో ఫస్ట్ ఇయర్ వాళ్ళకి క్లాస్ చెప్తే, యూనివర్సిటీలోనే ఫస్ట్ ఇయర్ వాళ్ళు క్లాస్ చెప్తే సెకండ్ ఇయర్ వాళ్ళు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి, సెకండ్ ఇయర్ వాళ్ళకు క్లాస్ చెప్తే ఫస్ట్ ఇయర్ వాళ్ళు వెయిట్ చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి సదుపాయాలు లేక ఇక్కడ కొట్టుమిట్టాడుతున్నటువంటి యూనివర్సిటీలో, ఎందుకంటే వెనుకబడినటువంటి వర్గాలు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు యూనివర్సిటీ అంటేనే కూడా కింది వర్గాలని చదువుతున్నాయని చెప్పేసి మేము గొప్పగా దీన్ని తీర్చిదిద్దుతున్నాం అని చెప్తున్నటువంటి పాలకులు, ప్రభుత్వాలు ఈ రోజు వచ్చి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒకరు క్లాస్ చెప్తే ఒకరు వింటే ఒకరు వెయిట్ చేయాల్సినటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా మేము ఇప్పుడే చూసినాం, సెమినార్లో కూడా కొంతమంది ఒక 20 మంది వస్తే మిగతా 20 మంది కూడా బయట ఉండి వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉందంటే మనం యూనివర్సిటీ సదుపాయాలు ఎలా కల్పిస్తున్నాం అనేది ఇక్కడ మనం చూడాల్సినటువంటి అవసరం ఉందని.
ఎందుకు ఈ ప్రభుత్వం పట్టించుకోలేకపోతుంది? ఇలా విద్యార్థులందరూ కూడా అటెండెంట్ ఫీజు విషయంలో సో మాకు ఇబ్బంది చేస్తూ ఉన్నారు, ఈ ఒక్కసారి అవకాశం వేయాలన్నా కూడా ఇక్కడ ప్రిన్సిపల్ స్పందించిన పరిస్థితి. ఏం చెప్తారు బ్రదర్?
అయితే ఇక్కడ టెక్నికల్ ఇష్యూస్ ఒకటి తీసుకొచ్చారు. మనం మన వాయిస్ వినిపిస్తూనే ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు యూనివర్సిటీ మొత్తం కూడా పురోగతంగా దీన్ని అభివృద్ధి చేద్దాము, దీన్ని మంచి స్థాయిలో న్యాక్లో కూడా మంచి ర్యాంక్ వచ్చేటువంటి విధంగా చేద్దాం అనడంలో అందరం సపోర్ట్ చేద్దాం, దానికి ఎవరు కాదంటలేదు. ఎందుకంటే మన telangana మన యూనివర్సిటీ telangana ఉద్యమానికి కొట్లాడినటువంటి ఒక కొట్లాడిన దానికి వేదిక అయింది. కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు యూనివర్సిటీలో సదుపాయాలు ఫస్ట్ ఒకటి మా న్యూ గోదావరి హాస్టల్ ఉంటుంది. న్యూ గోదావరి హాస్టల్ అంటే ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి రూట్ ఒక 800-900 మీటర్లు ఉంటుంది. ఈ మీటర్లో నైట్ టైంలో వెళ్ళేటప్పుడు అక్కడ లైట్లు లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా సెంచనరీ లేడీస్ హాస్టల్లో ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు నైట్ 12 గంటలకు 1 గంటలకు కూడా మామూలు అక్కడక్కడి నుంచి దారులు ఉండడం వల్ల అవుటర్స్ కూడా వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని మీరు ఏమన్నా కట్టడి చేయగలరని చెప్పేసి మేము గత కొన్ని నెల రోజుల కిందమే మా పీడిఎస్సీ ఆధ్వర్యంలో లేదా మిగతా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మేము ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఇప్పటివరకు పట్టించుకోకుండా వాళ్ళ కేవలం అక్కడ గదుల వరకే పరిమితమై, ఏసీ గదులకే పరిమితమై విద్యార్థులకు అవకతవకలు పట్టించేటువంటి పరిస్థితి ఒకటి వైపు ఉంది. రెండోది మీరు అన్నట్టు అటెండెన్స్ విషయానికి వస్తే అటెండెన్స్ అనేది మన సారు అపాయింట్మెంట్ కాకముందే డే 1 రోజు నుంచి అంతకుముందే ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన కానుండే ఇదే విషయం ఖచ్చితంగా మీరు అటెండెన్స్ మస్ట్ అండ్ ఖచ్చితంగా ఉండాలి అనేటువంటి ఆర్డర్ వస్తే బాగుండేది. కాదు అప్పుడు రాలేదు. సార్ వచ్చిన తర్వాత అది కూడా కొన్ని రోజుల తర్వాత ఈ ఒక అటెండెన్స్ అనేది రావాలనేటువంటి విషయాన్ని చెప్పలేదు. చెప్పి మొన్న సెమ్ సిస్టమ్ సెమ్ ఎగ్జామ్ ఫీజు కట్టడానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఖచ్చితంగా అటెండెన్స్ అనేది ఉండాలి. అంటే మరి అంతకుముందు అదే విషయాన్ని అంతకుముందు చెప్తే ఖచ్చితంగా వచ్చేవాళ్ళం మేము. కానీ ఇప్పుడు ఎగ్జామ్ ఫీజు వచ్చిన కాంచి చెప్తే ఇప్పుడు ఈ ఎగ్జామ్ ఈ షార్ట్ టైం పీరియడ్లో ఎట్లా ఉంటుంది అటెండెన్స్ ఫీజు ఉండదు కదా. ఉండకపోవడం కారణంగా ఎవరు? ఇక్కడ నిర్వాహకులే కదా, ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి అధ్యాపకులుగా బాధ్యత. కాబట్టి మేమనేది ఏంటంటే ఈ గ్రూప్ 2, గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4 మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. గత నెలలో మనం చూసుకున్నాం నెట్ ఎగ్జామ్ ఉన్నాయి. కాబట్టి ఈ ఒక్కసారైనా అవకాశం కల్పించాలని చెప్పేసి మా పీడిఎస్ మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు విద్యార్థులకు అనేది చదువుకోవడానికి అవకాశం కల్పించినామని ఒకవైపు చెప్తారు వాళ్ళే, మరోవైపు అటెండెన్స్ లేదని చెప్పి మరోవైపు చెప్తారు. అటెండెన్స్ లేకపోవడం కారకులు ఎవరు? మీరు కాదా? మీరు ఫస్ట్ ఆర్డర్ ఇష్యూ చేస్తే మేము ఖచ్చితంగా వచ్చేవాళ్ళం. ఇవాళ ఎగ్జామ్ ఫీజు ముందర పెట్టుకుని దాన్ని పెట్టుకుని మీరు రావంటే కరెక్ట్ కాదు. మా అప్పీల్ మేము పీడిఎస్ అప్పీల్ చేసేది ఒకటే, ఖచ్చితంగా విద్యార్థులందరికీ కూడా తప్పకుండా ప్రతి ఒక్క విద్యార్థికి ఎగ్జామ్ ఫీజు కట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి మా పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం. లేడీ నెల ఈ యూనివర్సిటీలో సందిగ్ధ చేస్తామని చెప్పేసి పీడిఎస్గా మేము హెచ్చరిస్తున్నాం.
యూనివర్సిటీ విషయానికి వస్తే బ్రదర్, ముఖ్యమంత్రి ప్రక్షాళన చేస్తాను యూనివర్సిటీకి సంబంధించి. సో ఎట్లా ఉంది ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది congress govt వచ్చి కూడా, మీరు ఏం చెప్తారు?
ఇక congress govt అంటే ప్రజాపాలన అని మాటల వరకే పరిమితమైంది. 6 గ్యారెంటీలు అన్నారు. సరే, 6 గ్యారెంటీల విషయానికి రాజకీయాలు పక్క పెడితే ఇప్పుడు మేము విద్యార్థులం కాబట్టి మేము విద్యార్థుల పక్కన మాట్లాడితే మీరు విద్యార్థులకు ఇంతవరకు స్కాలర్షిప్ ఇవ్వలేదు, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదు. ఏమన్నా అనగానే నేను వచ్చి సంవత్సరం అయితే లేదు అప్పుడే ఇవ్వాలా అంటే సంవత్సరం నెలలు అయితే 2 నెలలు అయితే అన్నారు. ఇప్పటికి 14 నెలలు కావస్తుంది, సంవత్సరం అయినా కావస్తుంది. మరి మీకేమైంది? మరి ఈయనకన్నా ఉంది, మీకు ఉందని నిరూపించుకోవాలంటే మీ ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ ఖచ్చితంగా ఇవ్వాలి కదా. ఇచ్చినప్పుడు విద్యార్థులు ఏమైనా మిమ్మల్ని నమ్మేటువంటి ప్రయత్నం చేస్తారు. యూనివర్సిటీలో ఏమన్నా బాగుపడతాయి అంతే తప్ప కేవలం మాటల వరకే పరిమితమై చేతుల్లో మాత్రము ఆ ద్రాక్షను అందరినీ ద్రాక్ష పండ్లా చూపిస్తే మాత్రం అదే వ్యవహరిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఏదైతే kcr అయితే 10 సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్నట్టు telangana లో ఆయన అయితే ఎట్లా విద్యార్థి వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు ఎట్లయితే అవలంబించిండో, ప్రైవేట్ యూనివర్సిటీలు తీసుకొచ్చి ప్రభుత్వ యూనివర్సిటీలను నిర్వీర్యం చేస్తూ ఎట్లయితే చేసిండో సేమ్ ఆయన కూడా దీన్ని ఏం తక్కువ కాదన్నట్టు ఈయన వ్యవహరిస్తుండు. కాబట్టి ఇక్కడ కూడా మేము
సరే, ఆయన వద్దనుకో నేను తెచ్చుకొని దేనికోసం అంటున్నాను నేను.
ప్రజలు 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ ప్రజలు ఒక రకంగా సహజంగానే కొంచెం వ్యతిరేకత ఉంటుంది. ఎందుకంటే 10 సంవత్సరాలు నిర్వీర్యంగా పాలన కొనసాగించారు కాబట్టి ఆటోమేటిక్గా కొంచెం వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకతని సొమ్ము చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీ. దాంట్లో మనం ఏం అనుమానపడాల్సిన అవసరం. ఆ సొమ్ము చేసుకున్నాక కూడా ఏమంటే మీరు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయంటున్నాం. సరే, సొమ్ము చేసుకురా, మీకు మంచి జరిగిందా అనేది అంటే మీరు మీ ఉద్యోగాలు మీకు వచ్చినాయి. ఒక రకంగా చెప్పాలంటే మేము రాజకీయ నిరుద్యోగులు అని చెప్పుకున్నట్టు రేవంత్ రెడ్డి ఈ మంచికో చెడుకో ముఖ్యమంత్రి అయినా సరే సంతోషం, ఏమి కాదంటలే. కానీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి. నువ్వు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినావో స్కాలర్షిప్ కావాలి, ఫీజు రింబర్స్మెంట్ కావాలి, ప్రభుత్వ యూనివర్సిటీలు బాగు చేస్తాం, విద్యార్థులకు అవకాశాలు కల్పిస్తాం, ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం, ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, అది ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ అని గొప్పలు ఏమో ఏమీ లేమో చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ 14 నెలలు గడుస్తున్నా కూడా ఆల్రెడీ విద్యార్థులుగా మేము గమనించినాం. పెద్ద ఎత్తున ఈసారి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కూడా ఎన్నికలలో మేము కూడా ఎట్లయితే లాస్ట్ టైం ఎట్లయితే చేసినాం, ఈసారి తప్పకుండా మేము కూడా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకుపోవడానికి పీడిఎస్యూ విద్యార్థి సంఘంగా మేము ఖచ్చితంగా ముందుంటాం అనేటువంటి విషయాన్ని ప్రభుత్వాలకు నేను హెచ్చరిస్తున్నాం.